హాయ్ ఫ్రెండ్స్, చాలామంది బంగారాన్ని తాకట్టు పెట్టి బ్యాంకులలో లోన్ తీసుకుంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, బంగారం మనం పెట్టిన బంగారం ఎవరైనా దొంగలిస్తే అప్పుడు దానికి బాధ్యత ఎవరు వహిస్తారు అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. బంగారు ఒకవేళ దొంగతనం చేయబడితే లేదా ఎవరైనా బ్యాంకులో ఉన్న ఉద్యోగస్తులే దానిని దొంగలిస్తే దాని యొక్క పూర్తి బాధ్యత మీరు ఏ బ్యాంకులో అయితే లోన్ తీసుకుని ఉంటారో ఆ బ్యాంకుదే పూర్తి బాధ్యత. మొత్తం ఆ బంగారు ఎంత వాల్యూ కలిగి ఉంటుందో ప్రజెంట్. ఇప్పుడు సపోజ్కి మీరు పది గ్రాములు మీరు తాకట్టు పెట్టి లోన్ తీసుకున్నారనుకోండి. ఇప్పుడు దాని వాల్యూ ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది, పది గ్రాముల వాల్యూ వచ్చేసి లక్ష యాభై వేలు ఉంది. ఆ పూర్తి మొత్తాన్ని కూడా బ్యాంకు వాళ్ళే మీకు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు మీకు ఒక రసీదు ఇస్తారు, బంగారం ఎంత వాల్యూ ఉంది అంటే ఎంత బరువు ఉంది అనేది మీకు మీ డీటెయిల్స్ మొత్తం కూడా మీకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. అది జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ ఆ రిసిప్ట్ పోయిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీరు మళ్ళీ మీ యొక్క ఆధార్ కార్డు, అప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే బ్యాంకుకు ఇచ్చారో లోన్ తీసుకునేటప్పుడు అవి తీసుకొని వెళ్తే మీకు డూప్లికేట్ రసీదు అనేది మళ్ళీ ఇస్తారు. ఒక అగ్రిమెంట్ ఉంటుంది, ఆ అగ్రిమెంట్లో వాళ్ళు సైన్ చేయించుకుంటారు. అదేంటంటే ఒకవేళ ఆ పోయిన రసీదు ఎవరైనా తీసుకొని వచ్చి వాళ్ళకు బ్యాంకు వాళ్ళకు ఏదైనా నష్టం జరిగిందనుకోండి, అప్పుడు ఆ పూర్తి బాధ్యత మీరే తీసుకోవాలన్నమాట. ఇది అది అగ్రిమెంట్ అనమాట. కాబట్టి ఆ రసీదు అనేది మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, చాలామంది ఇప్పుడు బంగారు రేటు పెరిగింది, దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి కదా. చాలామంది ఏం చేస్తారంటే మీరు లాకర్లు తీసుకొని దాంట్లో మీరు సేఫ్టీగా దాచుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మీరు లాకర్లో పెట్టిన బంగారుకి ఎవరి బాధ్యత ఉండదు, దానికి మీరే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది ఆ వాల్యూకి. అంటే మీకు పూర్తిగా రాదా అంటే వస్తుంది. ఎంతంటే మీరు వార్షికంగా అంటే సంవత్సరానికి మీకు లాకర్కి ఇంత అమౌంట్ పే చేయాల్సి వస్తుందన్నమాట. కొన్ని బ్యాంకులలో త్రీ థౌజండ్ ఉంటుంది, కొన్ని బ్యాంకులలో ఇంకా ఎక్కువ కూడా ఉండవచ్చు. సపోజ్ మీరు లాకర్కి ఒక సంవత్సరానికి మూడు వేలు కడుతున్నారనుకుందాం. ఒకవేళ మీరు పెట్టిన బంగారు ఎవరైనా దొంగలిస్తే అప్పుడు మూడు వేలు ఇంటూ మూడు వేలకి వంద రెట్లు బ్యాంకు వాళ్ళు మీకు కట్టించాల్సి వస్తుందన్నమాట. అంటే మూడు లక్షల వరకు మీకు అమౌంట్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు బ్యాంకు లాకర్లో ఒక తులం కంటే ఎక్కువ మీరు బంగారు దాచిపెట్టినా కూడా ఆ వాల్యూ పది లక్షలు అయి ఉన్నా కూడా మీకు కేవలం మూడు లక్షలు మాత్రమే తిరిగి వస్తుంది. కాబట్టి లాకర్లో పెట్టేవాళ్ళు కొంచెం ఆలోచించి లాకర్లో మీరు దాచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా. ఈ లాకర్ యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, లాక్ ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ దగ్గర బ్యాంకు మేనేజర్ దగ్గర ఒక తాళం చెవి ఉంటుంది, మీ దగ్గర ఒక తాళం చెవి ఉంటుందన్నమాట. లాకర్లో మీరు గోల్డ్ పెట్టిన తర్వాత మీకు ఒక తాళం చెవి ఇస్తారు, బ్యాంక్ మేనేజర్ దగ్గర ఒకటి ఉంటుంది. ఎప్పుడైనా మీరు గోల్డ్ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ బ్యాంక్ మేనేజర్ వెళ్ళి లోపలికి వెళ్ళి మీ లాకర్ యొక్క కీస్ తిప్పుతారనమాట. అప్పుడు వెంటనే డోర్ అనేది ఓపెన్ కాదు, మీ కీస్ కూడా పెట్టాలి. బ్యాంక్ మేనేజర్ అతని కీస్ ఓపెన్ చేసిన తర్వాత బయటకు వస్తాడు. తర్వాత మీరు వెళ్ళి ఆ కీస్ తీసి ఆ కీస్ మీ యొక్క కీస్ను అందులో పెడితే అప్పుడు డోర్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు మీ యొక్క సొమ్మును మీరు తీసుకోవచ్చు. దాంట్లో ఏమున్నాయని కూడా బ్యాంక్ మేనేజర్ కాదు కదా, ఎవరికి కూడా తెలియదు. మీరు రిటర్న్ వచ్చేటప్పుడు అన్నీ తీసుకొని లేదా కొన్ని ఐటమ్స్ తీసుకొని మళ్ళీ అక్కడే కొన్ని ఐటమ్స్ పెడతారు కదా, అప్పుడు జాగ్రత్తగా లాక్ వేసి జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. డోర్ తీసి పడిందా లేదా నీట్గా చెక్ చేసుకొని అప్పుడు మీరు బయటికి రండి. తర్వాత బ్యాంక్ మేనేజర్ వెళ్ళి అతను లాక్ వేసుకొని వస్తాడనమాట. ఇది పూర్తి ప్రాసెస్, ఓకేనా? నా పేరు RenatiShiva. Stay tune to my next video.